శ్రీ మహాభారతం క్విజ్ ప్రశ్నలు సమాధానాలు. మొదటి ప్రశ్న, శ్రీ మహాభారతమును మొట్టమొదట సంస్కృతంలో వ్రాసింది ఎవరు? ఆప్షన్ ఒకటి నన్నయ్య, రెండు తిక్కన, మూడు ఎర్రన, నాలుగు వేదవ్యాసుడు. సరి అయిన సమాధానం నాలుగు వేదవ్యాసుడు. రెండవ ప్రశ్న, సూత మహర్షి ఎవరి శిష్యుడు? ఆప్షన్ ఒకటి వ్యాస మహర్షి, రెండు కశ్యప మహర్షి, మూడు వశిష్ఠ మహర్షి, నాలుగు పరాశర మహర్షి. సరి అయిన సమాధానం ఒకటి వ్యాస మహర్షి. మూడవ ప్రశ్న, భీష్ముని అసలు పేరేమిటి? ఆప్షన్ ఒకటి దేవదత్తుడు, రెండు దేవవ్రతుడు, మూడు దేవదత్త, నాలుగు ఇవేమీ కావు. సరి అయిన సమాధానం రెండు దేవవ్రతుడు. ఇక నాలుగవ ప్రశ్న, శ్రీ మహాభారతంలోని పర్వాలు ఎన్ని? ఆప్షన్ ఒకటి ఇరవై రెండు, రెండు ఇరవై, మూడు పద్దెనిమిది, నాలుగు పదహారు. సరి అయిన సమాధానం ఆప్షన్ మూడు పద్దెనిమిది పర్వాలు. ఐదవ ప్రశ్న, కురుపాండవులకు అస్త్రశస్త్ర విద్యలు నేర్పిన తొలి గురువు ఎవరు? ఆప్షన్ ఒకటి ద్రోణాచార్యుడు, రెండు పరశురాముడు, మూడు కృపాచార్యుడు, నాలుగు భీష్మాచార్యుడు. సరి అయిన సమాధానం మూడు కృపాచార్యుడు.